పదహరణాల స్నేహం. అత్తవారింటికి కొత్తగా కాపురానికి వచ్చిన అమల ఇల్లంతా ఒకసారి తిరిగి చూసి తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయింది. లంకంత ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు. ఈ జరిగిందంతా ఆమెకు ఒక కలలా తోచింది. దాదాపు 3 నెలల క్రితం ఆమె ఒకనాటి సాయంత్రం ఏటి నుంచి నీటి బిందెతో ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఒక అందమైన యువకుడు ఎదురుపడి ఆమె కేసి 1-2 క్షణాలు పరీక్షగా చూసి, మరేమనుకోకు, నా పేరు సుదర్శనం, నీ పేరేమిటి, ఇల్లెక్కడా అని అడిగాడు. అపరిచితుడు ఇలా పలకరించేసరికి అమల బెదిరిపోతూనే అతడి ప్రశ్నలకు జవాబు చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 10 రోజులకు సుదర్శనం తల్లిని వెంటబెట్టుకొని అమల ఇంటికి వచ్చాడు. అసలు విషయం ఆమెకు అప్పుడు తెలిసింది. లోగడ సుదర్శనం ఆమెను ఏటి దగ్గర పలకరించిన రోజున తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామంలో ఒక అమ్మాయిని చూడవచ్చాడు. ఆ అమ్మాయి తండ్రి సుదర్శనం తండ్రికి మంచి స్నేహితుడు. అతిగా అలంకరించుకొని దురుసుగా ఎబ్బెట్టుగా మాట్లాడిన ఆ అమ్మాయి సుదర్శనానికి నచ్చలేదు. తండ్రి కోపగించుకొని ముందుగా బయలుదేరి తమ ఊరికి వెళ్ళిపోయాడు. కొంచెం వెనగ్గా ప్రయాణమైన సుదర్శనానికి ఏటి నుంచి నీరు తెచ్చిన అమల దారిలో తెరపడింది. అమల సవతి తల్లి అమల అదృష్టానికి చాలా బాధపడిపోయింది. అయితే ఇరుగు పొరుగు వాళ్ళు తనను ఎన్ని మాటలు అంటారో అని ఈ పెళ్ళికి ఒప్పుకుంది. అమల అత్తారింటికి వస్తూనే ఈ పెళ్ళి తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుసుకుంది. ఆయనకు కట్నం గురించి చింతలేదు, కొడుక్కు తన స్నేహితుడు కూతుర్ని కాదన్నందుకు బాధ. ఆమె ఒకనాడు భర్తతో, నాకు స్నేహితుడుంటూ ఉన్న ఒక్కరు ఈ ఊళ్ళోనే ఉన్నాడు, ఆయనను ఒకసారి చూడాలి, ఇది ఎన్నాళ్ళుగానో మనసులో ఉన్న కోరిక అన్నది. సుదర్శనం ఆశ్చర్యపోతూ, నీకు ఈ ఊళ్ళో స్నేహితులు ఎవరాయన అని అడిగాడు. అంతా ఆశ్చర్యం పోకండి, ఈ స్నేహితుడు కథ ఇది అంటూ అమల జరిగిందంతా చెప్పింది. అమల పుట్టగానే తల్లిపోయింది. తండ్రి మరొక పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి అమలను రాచి రంపాలు పెట్టేది. 10 ఏళ్ళ కూడా నిండని అమల చేత ఇంటి చాకిరీ అంతా చేయించేది. బడికి వెళ్ళనిచ్చేది కాదు. ఇలా ఉండగా సవతి తల్లి తమ్ముడు పెళ్ళి నిశ్చయమైంది. ఆమె 10 రోజులు ముందుగానే పెళ్ళికి ప్రయాణమవుతూ ఇంటి గదులు అన్నీ తాళం పెట్టి ముందున్న గదిలో కుంపటి సంచితో కొంచెం బియ్యం అమల కోసం ఉంచింది. నేను 10 రోజులు తిరిగి వస్తాను, నేనిచ్చే ఈ 20 అణాలతో మజ్జిగ ఆకుకూరలు కొనుక్కొని మహారాణిలా వండుకు తిను అంటూ ఆమె అమల చేతిలో 20 అణాలు పెట్టి పిల్లలు భర్తతో వెళ్ళిపోయింది. అమల తండ్రి రెండో భార్య చేతిలో కీలుబొమ్మ. అమల రెండు పూటలకు సరిపడే వంట చేసుకుని పగల భోజనం కాగానే కిటికీ ముందు కూర్చొని వీధిలోకి చూస్తూ కాలం గడిపేది. ఇలా ఒంటరిగా ఉండడం ఆమెకి బెంగ పుట్టించేది. ఒకనాటి మధ్యాహ్నం వేళ ఒంటి మీద కట్టుపంచ మాత్రమే ఉన్న ఒక ఆయన వీధిలో నుండి దారిన పోయే వాళ్ళకేసి చేతులు చాచి, గ్రహణం అని సముద్రం స్నానానికి వచ్చాడు. బట్టలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తుండగా వాటిని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఈ ఊరు వెళ్ళేందుకు బడుగున బండిలో రేవు చేరి అక్కడ పడవ ఎక్కాలి. ఇందుకు మొత్తం 16 అణాలు అవసరం. సాయం చేస్తే ఆ డబ్బు మా నౌకరి చేత వెంటనే పంపుతాను అని దీనంగా అడగసాగాడు. కానీ ఎవ్వరూ అతనికి సాయం చేయలేదు. తల పక్కకు తిప్పుకొని వెళ్ళిపోసాగాడు. ఇది చూసి అమలకు చాలా జాలి కలిగింది. ఆమె గుమ్మం దాకా వెళ్ళి అతన్ని కేక వేసి పిలిచి దగ్గరకు రాగానే, 16 అణాల మాట సరే, భోజనం చేశావా అని అడిగింది. ముందు మా ఊరు వెళ్ళిపోవాలి పాప, నీ పేరేంటి అని అడిగాడు అతను. ఆమె అమల తన పేరు చెప్పి, నేను 16 అణాలు ఇస్తాను, ముందు భోజనం చెయ్యి అని రాత్రి కాని దాచిన అన్నంలో మజ్జిగ వేసి అతనికి పెట్టింది. అతను భోజనం చేసి రకరకాల కథలు కబుర్లు చెప్పి అమలను బాగా నవ్వించాడు. ఇంతకు మీ ఊరేదో చెప్పావు కదా అన్నాడు అమల. నీ ఊరే అమలాపురం అంటూ నవ్వాడు అతను. అతను పైన కప్పుకోవడానికి తన తెల్ల పరికిని ఇచ్చింది అమల. చిరుగున కనబడకుండా ఆ పరికిని కప్పుకొని అతను, ఇదే అదితో మా ఊరు నుంచి నీకు పట్టు పరికిని కుట్టింది పంపుతాను అన్నాడు. అమల ఇచ్చిన 16 అణాలు పుచ్చుకుంటున్నప్పుడు అతని చేతులు వణికాయి, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాప, ఒకవేళ ఏనాడైనా మా ఊరు రావడం జరిగితే మా ఇంటికి తప్పకుండా రా. ఈ వయసులో నీకు అర్థమవుతుందో లేదో కానీ కష్టంలో ఆదుకునే వాళ్ళు నిజంగా స్నేహితులే. చిన్న కాగితం ఇచ్చావంటే నా చిరునామా రాస్తాను అని అమలకిచ్చిన కాగితం మీద తన ఊరు పేరు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. చదువురాని అమల ఆ కాగితాన్ని బట్టల అడుగున భద్రంగా దాచుకుంది. 2 రోజుల తర్వాత ఒక మనిషి పట్టుపరికిని 100 రూపాయలు తెచ్చి అమలకు ఇచ్చి, అమలాపురం వచ్చినప్పుడు తమ ఇంటికి తప్పకుండా రమ్మని బాబుగారు చెప్పారంటూ అన్నాడు. ఆ 100 రూపాయలతో 12 అణాలు ఖర్చు అయ్యేసరికి అమల సవతి తల్లి తిరిగి వచ్చేసింది. ఆమె సంగతంతా తెలుసుకొని అమల దగ్గరున్న మిగిలిన డబ్బుల్ని తీసుకుంది. ఇది జరిగిన 2 నెలలకు అమల తండ్రి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు. సవతి తల్లి పుట్టిల్లుకి దూరంగా ఉన్న ఒక పల్లె. వేరే దిక్కులేక అమల సవతి తల్లి వెంటనే ఆ గ్రామాన్ని వదిలిపెట్టింది.
భర్తకు అమల ఇదంతా చెప్పి, పెళ్లి నిశ్చయానికి ముందే మీది అమలాపురం అని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో ఆయన వల్ల తెలిసి వచ్చింది అన్నది. అంత బాగానే ఉంది మరి, అయినా పేరు ఇల్లెక్కడో తెలియాలి కదా. నీకు చదువు రాకపోవడంతో ఎంత ఇబ్బందితో చూసావా? ఈ స్నేహితుడిచ్చిపోయిన కాగితం ఇటు తీసుకురా అన్నాడు సుదర్శనం. అమల పెట్టడుగున పట్టుపరికిణీ కింద పెట్టి దాచిన కాగితం తీసి భర్తకిచ్చింది. సుదర్శనం అది చదివి పెద్దగా చిటిక వేసి, నీ చిన్ననాటి స్నేహితుడు మరెవరో కాదు, మా నాన్నే అన్నాడు. అమల నిర్ఘాంతపోయింది. వయసు పెరగడంతో పాటు ముఖంలో వచ్చిన మార్పులకు తోడుగా తలంతా తెల్లపడిపోవడంతో ఆమె తన చిన్ననాటి స్నేహితుడి గురించి గుర్తించలేకపోయింది. సుదర్శనం తండ్రిని పిలిచి కాగితం చూపించి, దీన్ని గుర్తుపట్టగలవా నాన్న అని అడిగాడు. సుదర్శనం తండ్రి ఈ కాగితాన్ని అమలను ఒకటికి రెండు సార్లు తెరిపాక చూసి, అవును మరి, మాది అసలైన పదహారణాల స్నేహం అన్నాడు సుదర్శనం తండ్రి నవ్వుతూ. నువ్వు ఆనాడు కష్ట సమయంలో నన్ను ఆదుకున్నావు అమలవేనా అన్న మాట అంటూ సంతోషం కొద్ది కన్నీళ్లతో ఉబ్బితబ్బిబ్బై నీరు పెంపెత్తిపోయాడు. మీ స్నేహబంధం మహా గట్టిది నాన్న. 12 ఏళ్ల తర్వాత మిమ్మల్ని మళ్ళీ కలిపింది అన్నాడు సుదర్శనం. పదహారణాలు అంటే ఒక రూపాయి పూర్తి అనడానికి పర్యాయపదంగా ఇలా వాడుతుంటారు.